జీవితంలో ఎప్పటికీ డబ్బు లోటు అస్సలు ఉండకూడదు అని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా ఈ video ని చూడాల్సిందే. ఎందుకంటే మీ ఇంటి అదృష్టాన్ని ఒక్క రోజులో తిప్పేసే శక్తి ఉన్న రహస్యం. మీ ఇంట్లో కొన్ని చిన్న చిన్న పనులు చేసండి, కొన్ని ఈ 3 వస్తువుల్ని తెచ్చి కనుక మీ ఇంట్లో పెట్టుకుంటే ధనలక్ష్మి ప్రవేశించే మార్గమే మారిపోతుంది. మీ చేతుల్లోకి వచ్చే అవకాశాలు అనేవి ఇక ఎలా ఉంటుందంటేనండి, మీరు తట్టుకోలేక అబ్బా ఇది ఎందుకు చేశామా అని కూడా ఫీల్ అవుతారు. ఆ పెట్టిన 3 వస్తువుల్ని తీసేసినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ రోజు వరకు మీ ఇల్లు డబ్బుని ఎక్కువగా తీసుకోలేకపోయింది, కానీ మీరు ఎంత కష్టపడ్డా దానికి ఫలితం అనేది రాలేదేమో. మీకు ఏంటంటే కష్టము సమస్యలు ఎక్కువగా ఉంటే కనుక రేపటి రోజు మీ జీవితం మీద ఉన్న ఈ అడ్డంకుల్ని, దోషాల్ని ఇవన్నిటిని కూడా అండి క్షణాల్లో తొలగించే శక్తి కలిగిన రోజు. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ ఒక్క పని చేయండి. ఏమిటి అనుకుంటున్నారు కాదు, మీరు ఈ 3 వస్తువులండి మీరు తీసుకువచ్చి పెట్టుకుంటే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇక మీ జీవితంలో ఒకేసారి వచ్చే అద్భుతమైన శుభముహూర్తం అనేది చెప్పాలి. ఎన్నో సంవత్సరాలుగా దరిద్రం వదలలేదనుకున్న వారు డబ్బు చేతిలోకి వచ్చి మళ్ళీ జారిపోతుందేమో, అదృష్టం మీ దగ్గర లేదేమో, మీ ఇల్లు విడిచిపోతుందేమో అని బాధపడేవారనమాట. ఈ పరిహారం అంటే ఈ వస్తువుల్ని ఈ విధంగా పెడితే ఇక అలాంటి సమస్యల నుంచి మీరు చక్కగా బయటపడిపోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. చేసే చిన్న పూజలు, చిన్న ఆచారాలు, చిన్న సంకల్పాలు కూడా 100 రెట్ల వేగమైన ఫలితాలను ఇస్తాయని కూడా ఆగమాలు, పురాణాలు స్పష్టంగా చెప్పాయి. అందుకే చాలామంది అండి ఇంట్లో శుభప్రదమైన ఈ 3 చిహ్నాలని ఉంచుతారు. కానీ వాటిని ఎలా ఉంచాలి, ఎక్కడ ఉంచాలి, ఏ సమయంలో ఉంచాలన్నది చాలామందికి తెలియని ఒక రహస్యం అనే చెప్పాలి. ఆ రహస్యం ఏమిటన్నది వాళ్ళ మనం తెలిసేసుకొని చేసేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ 3 వస్తువుల శక్తి ఏమిటంటే ఇవి ఇంట్లో ఉంటేనండి డబ్బు అనేది నిలుస్తుంది, అవకాశాలు దగ్గరికి వస్తాయి, పని పనిగా ఆగిపోయినవి మళ్ళీ కదలటం మొదలవుతాయి, వ్యాపారంలో నిలకడ వస్తుంది. అంతేకాదండి, ఇంటి మీద ఉన్న ఆర్థిక ఒత్తిడి నెమ్మదిగా కరిగిపోతుంది. ఉంచితే ఇవి చాలా బలంగా పనిచేస్తాయి ఇక అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ 3 వస్తువులు చాలామందికి కొంతమంది పెడతారండి, పెట్టరని కాదు, కానీ ఎందుకు ఉంచాలి, ఏ దిశలో ఉంచాలి, ఎంత సమయం ఉంచాలి, ఉంచేటప్పుడు ఏ తప్పు చేయకూడదు అనేది వారికి కరెక్ట్గా తెలియదన్నమాట. అలా పెట్టినా కూడా అందుకే వారికి ఫలితం రావట్లేదు. ఇక మీరు ఈ video చివరి వరకు చూస్తే మీరు జీవితంలో మొదటిసారిగా శాస్త్రం ప్రకారం ఫలితం ఇచ్చే విధంగా ఈ 3 వస్తువులు ఎలా ఉంచాలో పూర్తిగా వివరంగా తెలుస్తుంది. కాబట్టి మీరు video నండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక మనం చేసే చిన్న పరిహారాల ద్వారా కూడా కొన్ని రేట్లు బలంగా పనిచేస్తాయి. అందుకే పాతకాలంలో పెద్దలు ఇంట్లో 3 చిన్న వస్తువుల్ని ఉంచేవారనమాట. వాటి వల్ల సంపద నిలుస్తుంది, దిక్కుల నుంచి అదృష్టం చేరుతుంది, ఇంట్లో చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో సంపద రాకపోవటానికి ముఖ్య కారణం ఒకటే, శక్తి అసమతుల్యత. అంటే ఎవరైనా ఎంత కష్టపడినా డబ్బులు అనేది నిలవకపోవటం, వచ్చే అవకాశాలు సడన్గా స్కిప్ అవ్వటం, మళ్ళీ మళ్ళీ అదే సమస్యలను ఎదుర్కోవటం అనమాట. ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఎనర్జీ అనేది లాక్ అయిపోయినట్టుగా ఉండే సూచనలు అనమాట. అంటే మొత్తం కూడా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుందంట. ఈ రేపు చేసే చిన్న మార్పు ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా క్లీన్ చేస్తుంది. మీరు ఉంచే ఈ 3 వస్తువులు ఇంటి ధనశక్తిని యాక్టివ్ చేస్తాయి. అవి ఇంట్లో ఉంచిన సమయం నుంటే మీ జీవితంలో ఒక్కొక్కటి మార్పులు అనేవి అద్భుతంగా కనిపించడం మొదలవుతాయి. అదృష్టం దగ్గరగా వచ్చేది ఎలా అంటే ముందుగా మూసుకుపోయిన తలుపులు ఒక్కొక్కటిగా తిరిగి తెరుచుకున్నట్లుగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. మీకండి నిజంగా జీవితంలో డబ్బుకి లోటు ఉండకూడదు అనుకుంటే ఈరోజు చెప్పే ఈ video లో చెప్పే మ్యాటర్ని అస్సలు మిస్ అవ్వకండి. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఒక్క మాటలో చెప్పాలంటేనండి మీరు రాజు అవుతారనే చెప్పాలి రేపటి పరిహారంతో. ఏమిటంటే మన జీవితంలో ఈరోజు మనం చేసే చిన్న చిన్న పనులు డబ్బు ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే ఈరోజు మీ ఇంట్లో ఈ 3 వస్తువులు ఉంటే లేదా ఈ 3 వస్తువులు మీ ఇంట్లో ఉంచుకుంటే, ఇలా ఉంచితే చాలు, తుఫాన్ల డబ్బు అనేది అయితే వస్తుంది. ఇది మీ ఇంట్లో ఉంచుకుంటేనండి డబ్బు అనేది మీ ఇంటికి తుఫాను వేగంతో వస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో అసలు ఒక చంచలంగా అంటే వచ్చిపోవటం, రావుడు పోవుడు అనేది ఉండదు. ఆమె ఎప్పుడు కూడా నిరంతరం కూడా శాశ్వతంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదిలి వెళ్ళదన్నమాట. ప్రతి క్షణం మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఆమె మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చొని లక్ష్మీదేవి మీ మీద తన కృపా దృష్టిని వరంలా కురిపిస్తుంది. ఇది పూర్తిగా పరీక్షించబడిన, నిరూపించబడిన విషయం అని కూడా పండితులు చెప్తున్నారు. మనిషి అండి కోరుకునేది ఒకటే, లక్ష్మీదేవి ఆశీర్వాదం. ఎందుకంటే ఆమె ఉన్న చోటే సుఖం ఉంటుంది, శాంతి ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. ఆమె మనని కరుణిస్తే జీవితం అనేది పుష్కలంగా మారిపోతుంది. కానీ ఆమె దృష్టి తొలగితే, ఆమె కోపిస్తే మన జీవితంలో వచ్చే కష్టాలు భరించలేనివిగా అవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి కోపం వచ్చిందంటేనండి భయంకరమైన ఆర్థిక సంక్షోభం అన్ని వైపుల నుంచి దాడి చేయవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితంలో ఉన్న సుఖం, శాంతి, సంపద అన్నీ పోతాయి. చాలామంది ఆమె కోపం తెప్పించి పూర్తిగా బిచ్చగాళ్ల స్థితికి చేరిపోయారు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
మనం ఏ పనులు చేస్తే మీరు ఎప్పటికప్పుడు అండి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం, కృప, దయ అందుకోగలుగుతారు అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందామన్నమాట. ఏమిటంటేనండి, ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి కృప అనేది ప్రతి క్షణం కూడా మీ జీవితంలో నిలిచిపోతుంది. మీకు ఎటువంటి దురదృష్ట సంఘటనలు ఎదురుకావు అని కూడా పండితులు ఇక్కడ చెప్తున్నారు. ఈ 3 వస్తువుల్ని ఇలా ఉంచటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. హిందూ సనాతన ధర్మంలోనండి లక్ష్మీదేవి చాలా చంచల స్వభావం కలదని చెప్తారు. కాబట్టి ఆమెను శాంతింపచేసి మీ ఇంట్లో శాశ్వతంగా ఉంచటానికి మీరు తప్పకుండా కొన్ని ప్రత్యేకమైన పనులైతే చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు విన్నది నిజమే. ఏమిటంటేనండి, శాస్త్రాల ప్రకారం వారంలో 7 రోజులలో అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ విధంగా మనం ఏం చేయాలి అంటే కనుక ఈ ప్రత్యేకమైన రోజులలోనండి మనం లక్ష్మీదేవిని పూజించాలన్నమాట. మీరు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తారు. అయితే శాస్త్రాల్లో ఇంకొక రహస్యం కూడా ఉంది అని పండితులు అంటున్నారు. చాలామంది లక్ష్మీదేవి పూజ అంటే శుక్రవారం, గురువారం అనుకుంటారు. కాకపోతే ఆమెని వారం మొత్తం పూజించినా కూడా ఆమె చాలా సంతోషించి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ 2 రోజులే కాదు, మిగతా రోజుల్లో కూడా మీరు లక్ష్మీదేవిని పూజించారే అనుకోండి, లక్ష్మీదేవి మీపై చాలా సంతోషిస్తారు అని కూడా చెప్తున్నారు. ఆమె ఆశీర్వాదంతో మీరు ధన్యులు కాగలరు. కాబట్టి తప్పకుండా అండి మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజించండి. కొంతమంది ఏమిటంటేనండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుణ్ణి పెట్టుకొని పూజిస్తూ వెళ్తుంటారు. వెళ్ళండి, దాంతోపాటు లక్ష్మీదేవిని కూడా కంపల్సరిగా తప్పనిసరిగా మీరు పూజిస్తూ వెళ్ళాలన్నమాట ప్రతిరోజు కూడా. అయితే ఇంతకుముందు లక్ష్మీదేవిని పూజించే విషయమే తీసుకోండి. మీరు ఏంటంటే గురువారం చేసేవారు చక్కగా, అలాగే శుక్రవారం చేసేవారు అన్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే గురు శుక్రవారాలు మాత్రమే కాకుండా సోమవారం ఆదివారం నుంచి శనివారం వరకు అండి ప్రతిరోజు చేసుకోవచ్చు లక్ష్మీదేవికి పూజ అని పండితులు అంటున్నారనమాట. మీరు పూజ అయిన తర్వాత అండి మీరు ఏం చేస్తారంటే ఆదివారం నుంచి శనివారం వరకు లక్ష్మీదేవి పూజ చేయాలి అని చెప్పుకున్నాం కదా, ఈ విధంగా చేసుకుంటూ ప్రత్యేకంగా పూజ చేయాలన్నమాట లక్ష్మీదేవికి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ విధంగా చేయటం వల్ల మీకు అద్భుతాలే జరుగుతాయి, డబ్బుకి ఏ లోటు ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు పూజ అయిన తర్వాత ఏం చేస్తారంటే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఏవైనా సరేనండి, మీరు వ్రతాలు పూజలు చేసిన తర్వాత చదువుతారు కదా, ఏదన్నా అష్టోత్తరాలు కానీ లేకపోతే లక్ష్మీ బీజ మంత్రాలు కానీ ఏది ఉంటుందండి మీకు వచ్చిన లక్ష్మీదేవి పాటలైనా సరే సూత్రమైనా సరే చదివితే చాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, మాంసాహారం అనేది అస్సలు తినకండి, శాకాహారం మాత్రమే తినాలి.
ఈ విధంగా మీరు రేపు లక్ష్మీదేవి యొక్క స్తోత్రాల్ని కానీ బీజాక్షరాల్ని కానీ మీరు చదివారే అనుకోండి, లక్ష్మీదేవి మీపై ప్రత్యేకంగా సంతోషిస్తారు అని కూడా చెప్తున్నారు పండితులు. అలాగేనండి, లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. మీరు కొంచెం శ్రద్ధగా చూస్తే అమ్మవారు లక్ష్మీదేవి తన చేతిలో తామర పువ్వు ఎల్లప్పుడూ కూడా పట్టుకొనే ఉంటారు. ఆమె ఒకేసారి తామర పూల మాలను ధరించడానికి కూడా చాలా ఇష్టపడతారనమాట. అంటే తామర పూల మాల ఎవరైతే వేసి పెడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇంట్లో నిత్యం అండి లక్ష్మీ పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి ఒక పద్మమాల సమర్పించడానికి ప్రయత్నించండి. అది మీ వల్ల కాకపోతే కనీసం ఒక పువ్వునైనా సరే అమ్మవారికి సమర్పించండి. అది కూడా మాకు దొరకలేదండి అంటే మీరు ఎర్ర మందార పువ్వు పెట్టినా, ఎర్ర గులాబీ పువ్వు పెట్టినా కూడా అమ్మవారు చాలా సంతోషిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీకు అందరికీ డబ్బు కావాలని కోరుకుంటారు కదండి, దానికోసం మనం ఏం చేయాలంటే ముందుగా లక్ష్మీదేవిని సంతోషపెట్టాలి. అప్పుడే ఆమె మనకు అవన్నీ కల్పిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. సంవత్సరం పొడవునా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువులు ఆహార పదార్థాలు అన్నమాట. లక్ష్మీదేవికండి అత్యంత ప్రియమైన వస్తువుల్లో ఒకటి అన్నం అన్నమాట, బియ్యం. అందుకే ఎప్పుడు కూడా ఏ పరిస్థితుల్లో కూడా మీ ఇళ్లల్లో ఉన్న బియ్యాన్ని వృధా చేయకండి. శాస్త్రాలు చెప్తున్నాయి ఏమిటంటేనండి, లక్ష్మీదేవి యొక్క కృప సంవత్సరం పొడవునా స్థిరంగా ఉండాలంటే ఆమెకు అత్యంత ప్రియమైన ధాన్యం అన్నం. అందుకే బియ్యాన్ని వృధా చేయటం మహాపాపం. శాస్త్రం సూటిగా చెప్పింది ఒక మాట. ప్రతి మనిషి కూడా ఏంటంటే ఒక వ్యక్తికి అంటండి, ప్రతి వ్యక్తికి కూడా నిర్దిష్టమైన పరిమాణంలో అన్నాన్ని విధాతుడు పంపిస్తాడట మనకి. మీరు ఆ అన్నాన్ని వృధా చేస్తే మీ అదృష్టం నుండి ఆ భాగం తీసేయబడుతుంది. అప్పుడు లక్ష్మీదేవి మీపై చాలా అసంతృప్తిగా, తీవ్రంగా, కోపంగా ఉంటారన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అన్నం వృధా చేయొద్దు. మీ ఇంట్లో ఏదైనా సమయం మీరు చాలా పెద్ద సమస్యలో ఉన్నప్పుడు, పూర్తిగా తప్పించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే అన్నం వృధా చేయవచ్చు. దాన్ని తప్ప మరే సందర్భంలోనూ ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నాన్ని వృధా చేయకండి అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే మీకేమర్థమైందండి, ఏదన్నా నిర్బంధ పరిస్థితి అనేది వచ్చి తప్పించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా అన్నాన్ని పడిపోవచ్చు అనమాట. కానీ దాన్ని తప్ప ఎప్పుడు కూడా పొరపాటునైనా అన్నాన్ని వృధా చేయొద్దు. ఎందుకంటే ఇది నేరుగా లక్ష్మీదేవి అసంతృప్తికి దారితీస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంతేకాదండి, తినేటప్పుడు చాలామంది ఎలా పడితే అలా తింటూ ఉంటారనమాట. టీవీ చూసుకుంటూ లేకపోతే ఫోన్లో మాట్లాడుకుంటూ అన్నం పైన కింద చుట్టూ అంతా పడేస్తూ తింటూ ఉంటారు. అలా అస్సలు చేయవద్దు. లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలా చేస్తే మీరు తినే అన్నాన్ని ప్లేట్లో పెట్టుకొని చక్కగా తినేసిన తర్వాత మీరు ఫోన్లో మాట్లాడుకోండి లేదా టీవీలు చూసుకోండి. అంతేకాని ఏదో ఒకటి మాట్లాడుతూ అన్నాన్ని కింద మీద వేస్తూ తొక్కుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలా ఎప్పుడూ తొక్కుకుంటూ తిరగకూడదనమాట, అస్సలు మంచిది కాదు అని పండితులు చెప్తున్నారు. ఇందాక చెప్పుకున్నట్టు విధాత మనకు పంపిన అదృష్టంలో సగం దాన్ని మనమే కిందేసుకుని తొక్కేసుకున్నట్టు అవుతుంది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారన్నమాట. మీరు అన్నాన్నండి బియ్యాన్ని ఇలా వృధా చేసే బదులు చాలామంది వృధా చేస్తూ ఉంటారు కదా, దాని బదులుగా దానం చేయటం చాలా మంచి మార్గం అన్నమాట లేని వారికి, అన్నం లేని వారికి. ఎందుకంటే దానం అనేది కూడా చాలా పుణ్యప్రదమైందని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి మీరు ఈ విధంగా ఏమిటంటేనండి దానం చేశారే అనుకోండి, మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా కలుగుతుంది ఈ విధంగా చేసినా కూడా అని పండితులు చెప్తున్నారనమాట. లక్ష్మీదేవికి మీరు కర్పూరాన్ని సమర్పించండి. పూజ పూర్తయ్యాక సమర్పించిన తర్వాత ఆ పవిత్రమైన కర్పూరాన్ని సేకరించి ఒక చిన్న కాగితంలో చుట్టండి. మీరు డబ్బు పెట్టుకునే చోట లేదా మీ వ్యాలెట్లో ఉంచండి, అంటే మీ హ్యాండ్ బ్యాగ్లోనో మీ మనీ పర్స్లోనో ఉంచుకోవచ్చు అన్నమాట. ఇక ఇలా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే ధనస్థానంలో ఈ కర్పూరం కనుక ఉంటే మీకు ఈ కర్పూర వాసన పెట్టిన వెంటనే అన్నమాట ఈ వాసనని అనుసరిస్తూ లక్ష్మీదేవి తల్లి మీ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే సమయంలో మరొక ముఖ్యమైన విషయాన్ని కూడా మీకు చెప్పాలి. మనందరి ఇళ్లలో ఒక స్టోర్ రూమ్ అయితే ఉంటుంది. అంటే మనం ధాన్యం, బియ్యం వంటి వస్తువులు నిల్వ ఉంచే గదన్నమాట. మీరు ఏం చేస్తారంటేనండి, అంటే మన అవసరమైన వస్తువులన్నీ స్టోర్ చేసి ఉంచుతాం కదండి, ఆ రూమ్ అనమాట. ఆ గదిలోనే మనం ధాన్యం, బియ్యం వంటివి నిల్వ చేసి ఉంచుతాం కదండి. మీరు ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో ఏదైనా సమయంలో బియ్యం లేకపోతే ఇతర ఏమన్నా వస్తువులు, ధాన్యాలు తక్కువైపోయినప్పుడు ఏం చేస్తారంటే మీరు బియ్యం అయిపోయాయి, ధాన్యం అయిపోయింది, పప్పు అయిపోయింది, ఉప్పు అయిపోయింది అని మాట్లాడకూడదు అనమాట. దానికి బదులు మీరు ఎప్పుడు కూడా బియ్యం పెరుగుతుంది, ధాన్యం పెరుగుతుంది అని ఆ పదాన్ని ఉపయోగించాలన్నమాట. ఈ పదాన్ని ఉపయోగిస్తే లక్ష్మీదేవి అసంతృప్తి చెందదు. కానీ ఈ పెరుగుతున్న పదాన్ని ఉపయోగిస్తేనండి లక్ష్మీదేవి యొక్క దయ కూడా మీకు లభిస్తుందట. అలా అని పండితులు చెప్తున్నారనమాట. ఇక ఈ విధంగా మీ బియ్యము, ధాన్యము యొక్క అంటే పరిమాణం అనేది క్రమంగా పెరుగుతూ వస్తుందంట. పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అని చెప్పుకుంటే ఇక డబ్బులు అయిపోయినా కూడా డబ్బులు అయిపోయాయి అని చెప్పకూడదంటండి, డబ్బులు పెరుగుతున్నాయని చెప్పాలంట. అప్పుడు లక్ష్మీదేవి డబ్బుల్ని పెంచుకుంటూ వెళ్తారంట. ఇక ఈ విధంగా చేయటం వల్ల మీకున్న వస్తువుల, ఇతర వస్తువుల నివాసానికి కూడా ఎప్పుడు కొరత ఉండదన్నమాట. ఇక మరొక విషయం ఏమిటంటేనండి, ఇంకొకటండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువు ఒకటి ఉంది. కాబట్టి మీరు ఇంట్లో లక్ష్మీ పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి గవ్వలు సమర్పించండి అని పండితులు అంటున్నారు. ఈ గవ్వలు తెలుపు రంగులో ఉండేలాగా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. గవ్వలు అన్నారు కదా అని ఏవి పడితే అవి పెట్టకూడదన్నమాట. గవ్వలు కొన్నిసార్లు పసుపు రంగులో, తెలుపు ఈ రెండు రంగుల్లో ఉంటాయి. అయితే మీరు తెలుపు రంగు గవ్వల్ని మాత్రమే లక్ష్మీదేవికి పెట్టడానికి ప్రయత్నించండి అని కూడా పండితులు అంటున్నారు. ఈ గవ్వలనండి మీరు మీ మనీ బ్యాగ్లో లేదా మీరు ఎక్కడైతే డబ్బును నిల్వ చేస్తారో ఆ స్థలంలో ఉంచుకోవచ్చు. అయితే అలా కాకుండా ఇంకొకటి కూడా అన్నమాట. ఏంటంటే మీరండి ధాన్యాన్ని మీ డబ్బు ఉంచే ప్రదేశంలో కూడా ఉంచవచ్చు. అలాగే ఇంట్లో ఉండే ఏంటంటే మనం ధాన్యాన్ని తీస్తాం కదండి, కొలిచే పాత్ర ఉంటుంది కదా, ఈ పాత్ర తప్పనిసరిగా మీ పూజా గదిలో లక్ష్మీదేవి పక్కన కొద్దిగా బియ్యంతో నింపి ఉంచాలి. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటానికి పక్కన ఎల్లప్పుడూ కూడా ఈ బియ్యం నింపిన పాత్రని ఉంచే ఆచారం అయితే మొదటి నుంచి కూడా ఉంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు లక్ష్మీదేవి చిత్రపటాలలో చూసినట్టయితే మీకు తప్పనిసరిగా ఈ ధాన్యం కూడా కనిపిస్తుంది అనే చెప్పాలి. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఈ వరి ధాన్యాన్నండి తనతో పాటు ఉంచుకుంటుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వస్తువును కూడా మీరు పూజ గదిలో అమ్మవారి పక్కన ఉంచండి. ఉత్తి బియ్యమైనా వేసి ఉంచవచ్చు. మీకు వరి దొరికిందనుకోండి, ఈ వరి గింజలనైనా మీరు ఇలా పెట్టి పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ కొలిచే పాత్రని ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదన్నమాట. మీరు దీంట్లో ధాన్యంతో నింపి ఉంచండి అనమాట. ఇలా చేయటంతో దేవి మీకు అత్యంత అద్భుతమైన మిరాకిల్సే సృష్టిస్తుంది ఈ రకంగా ఉంచడం వల్ల అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పండు కొబ్బరికాయ లేదా శ్రీఫలం అండి. మీరు మార్కెట్లో గమనిస్తే చిన్న రకం కొబ్బరికాయలు అయితే కనిపిస్తాయండి, దాన్నే శ్రీఫలం అంటారు. కావాలంటే ఇది మన యూట్యూబ్ షాపింగ్లో పెడతానండి, చూసి తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. మీరు లక్ష్మీదేవి ముందండి మీ గృహలక్ష్మిలో అంటే మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి పూజలు చేసేటప్పుడు ఇంట్లో ఒక కొబ్బరికాయను కొనుక్కొని వచ్చి ఇలా శ్రీఫలాన్ని లక్ష్మీదేవి పాదాల చెంత ఈ శ్రీఫలాన్ని సమర్పిస్తేనండి మీకు శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం అనేది అయితే సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, లక్ష్మీదేవికి మనం ప్రసాదంగా కొబ్బరి లడ్డును పెట్టుకుంటే చాలు. కేవలం కొబ్బరి లడ్డు మాత్రమే కాదు, కొబ్బరితో తయారు చేసిన ఏ ఆహారమైనా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఆమె ప్రసాదంలో మీరు కొబ్బరి సంబంధించిన ఆహారాన్ని ఇస్తే చాలండి. ఇక ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవికి తొందరగా ప్రసన్నురాలు అవుతుందంట. అలాగే ఇంట్లో ఈ వస్తువులు లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఈ వస్తువులన్నీ కూడా తీసుకురావటానికి ప్రయత్నించండి. వాటిని తల్లి పాదాల వద్ద సమర్పించండి. మీ జీవితం, మీ కుటుంబం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది అన్నది మీరు చూస్తారు. ఎందుకంటే మీరు చక్కగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి మీరు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తారో ఆ విధంగా పూజించి ఇప్పుడు చెప్పిన ఈ వస్తువులన్నీ కూడా సమర్పించండి. అలాగే పూజలు చేసేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఈ పనిని అంతా కూడా రాత్రిపూటే చెయ్యాలి. దాంతోపాటు మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరండి స్వస్తిక్ గుర్తును వేయాలి, లక్ష్మీదేవి పాదాలను గీయాలన్నమాట. ఇలా చేయటం వల్ల శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఇంటి ప్రధాన ద్వారం నుంచే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి తప్పనిసరిగా గుమ్మం వద్ద స్వస్తిక్ గుర్తు వేయాలన్నమాట. అలాగే లక్ష్మీదేవి పాదాలను కూడా తప్పకుండా గీయండి. అంతేకాదండి, మీ చుట్టూ గదులన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే అపరిశుభ్రమైన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు ప్రవేశించదు. కాబట్టి లక్ష్మీదేవి కృప పొందాలి అనుకుంటున్న వారందరూ కూడా అండి, ఏమిటంటే ధన సంపదలు, మనందరికి కూడా డబ్బు, గౌరవం, కుటుంబం యొక్క ఆనందం, శాంతి అవన్నీ కోరుకుంటున్నాం. కాబట్టి ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అంతులేని కృప, దృష్టిని పొందాలంటే కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయన్నమాట. వాటిని అనుసరించడం ద్వారా మీరు ఇంకొక విధానం కూడా ఉందండి ముఖ్యమైనది లక్ష్మీదేవి కృపని పొందటానికి.
మీకు
ఏమిటంటే మీకు సాధ్యమైతే వెండి నాణ్యం తీసుకుంటే మంచిదండి. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే ఒక రూపాయి నాణ్యమైనా సరిపోతుంది. అలాగే పసుపు కొమ్ములు కూడా తీసుకోవాలండి. దాంతోపాటు మీరు గవ్వలు కూడా తీసుకోవాలి. ఇక మీరు మంచి రోజు చూసుకొని శుభ్రంగా స్నానం చేసి ఇక శుద్ధమైన వస్త్రాన్ని ధరించి సాయంత్రం వేళ లక్ష్మీదేవిని పూజించండి. ఇది మీ గదిలో చేసుకోవాలన్నమాట. ఈరోజు మీరు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలి అంటే కనుక మీరు ఈ విధంగా చేయాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు కూడా తప్పకుండా చదవండి అన్నమాట. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ఏదైతే ఉంటుందో దాని ముందు 2 నెయ్యి దీపాలను వెలిగించండి. ఆ తర్వాత మీరు చేయవలసిన పని ఏమిటంటే మీరు సేకరించి పెట్టుకున్న ఈ పసుపు కొమ్ములు, ఒక రూపాయి నాణం మరియు గవ్వల్ని లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచాలన్నమాట. ఇక మీరు హృదయపూర్వకంగా లక్ష్మీదేవిని ప్రార్థించండి. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది. మీరు పసుపు కొమ్ము, ఒక రూపాయి నాణం మరియు గవ్వల్ని అమ్మవారి పాదాల వద్ద ఉంచారు. వాటిపై కొద్ది మొత్తంలో కుంకుమను కూడా ఉంచాలన్నమాట. దాన్ని అంటించాలి కుంకాన్ని. ఇంట్లో అమ్మవారిని ఎలా పూజిస్తారో అదేవిధంగా వాటిని పూజించాలి. కానీ ఒక ప్రత్యేకమైన మంత్రం అనేది అయితే ఉందండి. ఈ మంత్రాన్ని కూడా మీరు 108 సార్లు అయితే చదవాలి. ఈ మంత్రం వచ్చేసి మహాదయ విద్య విద్మహే విష్ణు పత్నీచ ధీమహి తనో లక్ష్మి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పకుండా చదవాలి. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, చూసి చెప్పేసుకోండి అనమాట. దీని అర్థం ఏంటంటే అత్యంత కరుణామయురాలైన దేవిని మనం ధ్యానిస్తాం. విష్ణు భార్య అయిన మహాలక్ష్మిని మనసులో ధ్యానం చేస్తాం. ఆమె మనకు జ్ఞానం, ధనం, శ్రేయస్సు ప్రసాదించుగాక అని అర్థం అన్నమాట. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని, తల్లి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించారు. అందులో ఒక దీపం మీరు అక్కడి నుంచి తీసుకొని ఆ దీపాన్ని తులసి మాత కోసం అన్నమాట తులసి కోట దగ్గరకు తీసుకొని వెళ్ళి పెట్టండి. దానిలో కూడా ఏం చేస్తారంటే ఒక రూపాయి నాణం, పసుపు కొమ్ము, గవ్వలు తల్లి సమర్పించాలన్నమాట. లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచండి. ఇక వాటి నుంచి సేకరించిన ఈ వస్తువులన్నింటినీ కూడా కలిపండి. మీరు తులసి మొక్క దగ్గర ఉంచాలన్నమాట. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, వాటిని ఉంచేటప్పుడు పొరపాటున కూడా తులసి మొక్కను తాకవద్దు. లేకపోతే మాత మీపై చాలా ఆగ్రహాన్ని, కనపరుస్తారు మీరు కనుక ముట్టుకుంటే అని కూడా పండితులు అంటున్నారు.
తులసి
కాబట్టి వస్తువుల్ని ఉంచి తులసి కోట ముందు అంటే తులసి కోట ముందు పెట్టేసుకొని మనసులో మీ కోరికలన్నీ చెప్పండి. ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం పనులు కావాలి, మీరు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, మీ కోరికలు ఏంటన్నాయి అన్నీ చెప్పేసుకోండి. ఇక మీ మనసులో ఈ రకంగా భక్తిపూర్వకంగా చెప్పేసుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి వచ్చేయండి అనమాట. వచ్చేటప్పుడు కూడా మీరు వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదు. మరుసటి రోజు ఉదయం ఇల్లు శుభ్రంగా ఉంచడంతో పాటు వెంటనే మీరు నిద్రలేచి తులసిమాత దగ్గరికి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మీరు వెళ్ళండి. వెళ్ళి తులసిమాతకు సమర్పించిన ఈ 3 వస్తువులను నీరు పోయండి. వీటి మీద మీరేంటంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఈ మూడింటిని అందులో కట్టేసి అల్మారా లేదా లాకర్లోనండి మీరు డబ్బులు దాచుకునే, నగలు దాచుకునే ఏదైనా రహస్య ప్రదేశంలో దీన్ని చుట్టు పెట్టేసేయండి. ఇక అంతే. లక్ష్మీదేవి తులసిదేవి పాదాల వద్ద వచ్చిన ఈ 3 విషయాల్ని మీరు ఈ విధంగా పెట్టడం వల్ల మీకు ఇక అద్భుతాలే జరుగుతాయి. లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదం పొందటం వల్ల పేదరికం సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో లక్ష్మీదేవి దిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అంతేకాకుండా మీ జీవితంలో తులసిదేవి యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. సంపదతో నిండిపోతుంది మీ ఇల్లు అంతా కూడా అని పండితులు చెప్తున్నారు. కాబట్టి అండి మీరు లక్ష్మీ మాసంలోనండి ఒక్కసారైనా ఇది చేసి చూస్తే మీకు ఖచ్చితంగా సొంత ఆర్థిక అదృష్టాన్ని మీరే మార్చుకోగలరు. దీని ఫలితంగా డబ్బు ఎక్కడి నుంచి వచ్చినా మీ చేతుల్లోకి అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేసి చూడండి, అద్భుతాలే చూస్తారు. దీనికి ఈ రోజా ఆ రోజా అని కాదండి, మీరు video ఎప్పుడు చూస్తే ఆ రోజు తెల్లారి నుంచి మీరు చక్కగా ఇచ్చేసేసుకోవచ్చు. సాయంత్రాలు చేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాలన్నీ పాటించి చూసినట్లయితే మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.